జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్లో వెళ్తున్నప్పుడు టైర్ కింద ఒక వ్యక్తి పడిపోతే కనీసం ఆపకుండా ముందుకు వెళ్ళిపోయాడు. దీన్ని ఎట్లా తీసుకుంటారు ప్రజలు?
అతను ఒక చంపడానికి చూస్తాడు. ఇక్కడ క్లియర్ గా మీ వీడియోలు చూస్తే తెలుస్తుంది మీకు క్లియర్ కట్ గా ఏదైతే డ్రైవర్ పక్క వీళ్ళు అతను బుర్ర అలా చనిపోయారు, పక్క పడిచేశారు. కనీసం న్యాయం లేకుండా ఒక అంబులెన్స్ పిలిచి అడదాం ఎక్కడా ఇది లేదు. అది ప్రజానాయకుడు, మాజీ ముఖ్యమంత్రికి స్టేటస్ ఇమీడియట్లీ ఆ అంబులెన్స్ పంపించాడని చెప్పి అనకుండా అతను ర్యాలీ కంటిన్యూ చేసుకెళ్ళిపోయాడు. ఎంతవరకు న్యాయం ఇది? ఓన్లీ ప్రజలకి ఇచ్చేయడానికే తప్పు బాబు పట్టించి వెనకాల తిరుగులందరూ గోండాలు, ఈ గంజాయి బ్యాచ్ వీళ్ళందరికీ ఉన్నా కానీ సామాన్య ప్రజలు ఎవరూ లేరు అతని పక్క. ఇది మాత్రం వాస్తవం. ఏదో డబ్బులు ఇచ్చి ఆ రోజు 1000 రూపాయలంతో డబ్బులు ఇచ్చి తిప్పిస్తున్న తప్పించి జనాలు మాత్రం చేస్తున్నారు తప్పించి, ప్రలోభ చేస్తున్నారు తప్పించి ఏం లేదు. అదంతా ప్రజలు నమ్మరు ఎవరును.
అక్కడ ఫ్లెక్సీలు పెట్టి రపరపలు ఆడిస్తాం, మళ్ళీ నేను 2029లో వస్తే నరికినట్టు పోతులు నరికినట్టు నరుకుతాను అంటున్నాడు. దీన్ని సమర్థిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దీని మీద.
ఒక ప్రజానాయకుడు ప్రజలు అలాగైతే ఇప్పుడే ఆల్రెడీ 11 సీట్లు కూర్చోబెట్టారు. రేపు 29 ఎలక్షన్లో అసలు ఏ సీటు రాకుండా చేయనని కూడా చాలా ఆస్కారంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం కాస్త ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. రేపు పొద్దున అలాగైతే సామాన్య మానవులు ఊపిరి పీల్చుకున్నాను, ఎవరినైతే అన్ని రౌడీ రాజ్యం వస్తుందని తెలిసి జనాలకి సంకేతాలు వాళ్ళే పంపించుకుంటున్నారు. ఈ విధంగా చూసుకుంటే 29 ఎలక్షన్లో కూడా ఒక సీటు కూడా రాకదు అనుకుంటారు.